ఆత్మీయ గోదావరి ఛానల్కి స్వాగతం. దేశ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమ శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు తెలిపారు. గురువారం స్థానిక ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియం నందు విద్యాశాఖ ఆధ్వర్యంలో గురుపూజోత్సవ కార్యక్రమం జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమ శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా మాజీ రాష్ట్రపతి స్వర్గీయ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమ శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు మాట్లాడుతూ, విద్యాధికులు అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయుడిగా, రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా పనిచేసి ఉపాధ్యాయ వృత్తికి ఎంతో వన్నె తెచ్చారన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం రోజున ప్రతి ఒక్కరూ వారి వారి గురువులను, టీచర్లుగా పనిచేస్తున్న వారు వారి గురువులను సత్కరించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. నేను మూడో తరగతి చదివే రోజుల నుండి నేటి వరకు ఉపాధ్యాయుల దినోత్సవ కార్యక్రమం క్రమం తప్పకుండా పాల్గొంటున్నానని, నేడు మంత్రి హోదాలో పాల్గొనే అవకాశం వచ్చిందని తెలియజేశారు. జాతి, దేశ నిర్మాణాల్లో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకం అన్నారు. విద్యార్థుల ప్రవర్తన ఆదర్శవంతంగా తీర్చిదిద్దడం, చెడుని, అజ్ఞానాన్ని తొలగించే బాధ్యత ఉపాధ్యాయులదే అన్నారు. విద్యార్థుల్లో చైతన్యాన్ని, అవసరమైతే దేశం కోసం ప్రాణాలను త్యాగం చేసేలా పెంపొందించాలని ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించాలన్నారు. ఉపాధ్యాయుల పాత్ర తరగతి గదికే పరిమితం కాకుండా విద్యార్థులను విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దడానికి దోహదపడాలన్నారు. తొంభై శాతం మార్కులు సాధించడం కన్నా డెబ్భై శాతం మార్కులు వచ్చి సమాజానికి ఉపయోగపడేలా విద్యార్థులను తీర్చిదిద్దాలన్నారు. ప్రపంచ స్థాయిలో ఉపాధ్యాయుల వృత్తి ఒక్కటే ఉన్నత గౌరవం పొందేదిగా ఉందన్నారు. విద్యార్థులకు మార్గదర్శకులుగా, సత్ప్రవర్తన కలిగిన వారుగా ఉపాధ్యాయులు ఉండాలన్నారు. తల్లిదండ్రుల తర్వాత అంతే స్థాయిలో ఉపాధ్యాయులపై గౌరవం ఉంటుందన్నారు. విద్యార్థి దశలో మంచి కన్నా చెడును తొందరగా గ్రహిస్తారని, ఈ విషయాన్ని గమనించి మంచి మార్గం వైపు మళ్లించాలన్నారు.
పని ఒత్తిడి పెరిగిన కారణంగా పాఠశాలలో సరిగ్గా బోధించలేని పరిస్థితుల నుండి ఉపాధ్యాయులకు అప్పగించే జనాభా లెక్కలు, సర్వే తదితర పనుల నుండి మినహాయింపు ఇచ్చేలాగా ఆలోచన చేయాలన్నారు. ప్రైవేటు పాఠశాలలో విద్య తప్ప మరే పరిజ్ఞానం లేకుండా చేస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదన్నారు. ఉపాధ్యాయులందరూ గుర్తింపు పొందే స్థితిలో ఉండాలని, విద్యార్థులకు పాఠాలు చెప్పడంతో పాటు విషయ పరిజ్ఞానం నేర్పించి వారి ఆకళింపు చేసుకునేలాగా తీర్చిదిద్దాలన్నారు. జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి గారు మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థుల ప్రగతికి మెట్లన్నారు. విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులు మంచి గుర్తింపు పొందుతున్నారన్నారు. విద్యార్థులను ప్రభావితం చేసే ఉన్నత స్థాయికి తీసుకురాగలిగిన శక్తి ఉపాధ్యాయుల్లోనే ఉందన్నారు. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు భవితా సెంటర్ల ద్వారా విద్యను అందజేస్తున్నామని తెలియజేశారు. జిల్లా superintendent of police Adnan Nayeem Asmi గారు మాట్లాడుతూ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. సుమారు నలభై యాభై మంది కలిగిన తరగతి గదులు నిర్వహించడం ఉపాధ్యాయులకు చాలా కష్టమైనదని, అయినను విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దడంలో వారి పాత్ర ఘనమైనదని అన్నారు. జిల్లా విద్యాశాఖాధికారి జి నాగమణి గారు మాట్లాడుతూ విద్యార్థులను విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దడానికి విద్యాశాఖ నిరంతరం కృషి చేస్తోందని తెలియజేశారు. విద్యాశాఖలో జరుగుతున్న కార్యక్రమాలపై ఈ సందర్భంగా వివరించారు. తొలుత వివిధ పాఠశాల విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. చివరిగా విద్యారంగంలో విశేష కృషి చేసి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన వారికి పూలమాలలు వేసి, శాలువా కప్పి, మెమోంటోలు, ప్రశంసా పత్రాలు అందజేసి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి జి నాగమణి, సమగ్ర శిక్ష ఏపీసీపీ why Shyam Sundar గారు, భీమవరం, తణుకు ఉప విద్యాశాఖ అధికారులు పి నాగరాజు, డి మురళీ సత్యనారాయణ, మధ్యాహ్న భోజనం కోఆర్డినేటర్ కృష్ణన్రావు, వివిధ పాఠశాలల ప్రధాన అధ్యాపకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.